வேதத்தில் சொல்லப்பட்ட ஒரு சம்பவம் பன்னிரெண்டாம் அதிகாரத்திலே உள்ளது பிரபு பன்னிரண்டாம் அதிகாரம் ஆதி காலத்தில் இஸ்ரேல் தேசத்திலே ஒரு பழமொழி இருந்ததாம் ஆதி காலம் இஸ்ரேல் தேசம் ஒரு சாமிதான் அந்த பழமொழி தாமதமான தரிசனம் ஒழிந்து போகும் என்பதாகும் ఆ సామెత ఏం చెప్పేదంటే ఇది ఇస్రాయేలు పడమడి ఇది ఇస్రాయేల్ దేశంలో ఒక సామెత ఉండేది ప్రతి దర్శనము నిరర్ధకమగునని రాయబడి ఉంది పొదువగా తామదం ఎందాల్ అది నడైబరాదు ఎందు ఉలగతలే సోలువార్గల్ ఒకటి ఆలస్యమైందంటే ఇంకా అది జరగదు అని లోక ప్రకారంగా మనం అనుకుంటాము தாமதம் என்றால் அதுல தவறுகள் நடக்கும் என்று சொல்லுவார்கள் ஆலசியம் அதே தான்ல தப்புல జరగొచ్చు అని மனுஷன் చెప్పుకుంటారు நாம் பல இடங்களில் நம்முடைய தேவைகளுக்காக பல அதிகாரிகளை தேடி செல்லும்போது మన అక్కర్ల కోసం కొన్ని అధికారులను చూసి దానికి మనం వెళ్ళేటప్పుడు దోమదం ఏర్పడుగ్రదుండాల అదేదో కుడపం అర్థం ఆలస్యం చేసారంటే దాంట్లో ఏదో వాళ్ళు మారుస్తున్నారని అర్థం ఉల్ వాళ్లూ ఆరు చల నంబికలు కొడుతురు మీ జీవితంలో ప్రభు కొన్ని నమ్మకాలను మీకు ఇచ్చి ఉండొచ్చు అవి నీండ కాలం నడగూరదులే అది ఎంతో కాలంగా అది నెరవేరలేదేమో నెరవేరలేదే ఆది ఆదికాలతో దేవుడు పిల్లలు కష్టపడ్డారు ఇలాగే ఆది కాలంలో దేవ జనులు కష్టపడ్డారు

உங்கள் வாழ்க்கையில் தாமதமாக வந்த காரியம் நடக்காது என்கிற நிகழ்வை நான் அவமாக்குவேன் ஆலசியமன காட்டி அது அது நெரவேறது அந்த விஷய அது செய்யக்கு அணி இரவு மூடோ வச்சன தாமதமான காரியங்கள் நடக்காது என்கிற அந்த பழமொழியை நான் இல்லாமல் ஆக்குவேன் ஆலசிய விஷயம் இங்க ஜீவி அந்த அப்படியான உங்களுக்கு நல்ல நாட்களும் ஆசீர்வாதமான சூழ்நிலைகளும் வரும் என்று கத்தர் சொல்கிறார் అలాగైతే ఈ ఉదయ కాలంలో ప్రభు మీకు మంచి రోజులు మంచి కార్యాలు ఏమీ భవిష్యత్తులో వస్తాయని ప్రభు సెలవిస్తున్నారు. కత్తరంద దగ్గదిలో எழுதி വെച്ചിிருக்கிறார். ఏ ప్రభు ఇక్కడ ఏం రాశాడంటే కళ్ళ దర్శనము ముఖ స్తుతియాన కురిసలదలు ఇవ్వమల్ మంచి ఆ దర్శనాలు ముఖ చేసిన విషయాలు అవి లేకుండా పోతాయి. అనేక కళ్ళ దీర్ఘ దర్శనങ്ങളെ నమ్మి నొందుపోကြారు. ఈ రోజు అందరూ తప్పుడు మాటలు ప్రభు பிரபுஜ தப்பிய ஏமாறு போ தங்களுக்கு சாதகமாக முகஸ்துதியோடு கூட குறி சொல்லுகிற ஊழியர்களையும் தீர்க்கத்தரசிகளையும் நம்பி జనం ఏమంత పోగరారు ఈ రోజుల్లో ఎన్నో దీర్ఘదర్శులు వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడి మనుషుల్ని లోపరుచుకుంటున్నారు ప్రభు అలాంటి పరిస్థితుల నుంచి మీకు మీకు ఒక మార్పునిస్తానని సెలవిస్తున్నాడు అప్పటి పట్ల సంభవం నడకాదు అట్లాంటి అలాంటి సంభవాలు ఇంకా జరగదు మీరు విశ్వాసంలో ధైర్యంగా ఉండాలి పట్టుకోండి

మీ ప్రభు ఈ రోజు దాకా మిమ్మల్ని కాపాడిన కాపాడు ఇక మీదట ఆయన మీకు రక్షి సోమగమానవిసేరు మీకు ఆలస్యమైనవన్నీ మీకు వచ్చి దక్కుతాయి నన్ను గర్జమికి రే నేను మీకోసం ప్రార్థన చేస్తాను పండవులు ఉమ్మకు నంది ప్రభువా మీకు వంద నాళ్ళని ఆయన ఇస్రోవేలు పడమొన தாமதமான தரிசனம் நடக்காது என்று சொல்கிற அந்த பழமொழியை நீர் அவமாக்கினதற்காக ஸ்தோத்திரம் இஸ்ரேல்ல உள்ள

നാമത്തിൽ ജപിക്കോം പിതാവേശു നാമം നെടു കൊണ്ടാറ്റി കർത്ത നടത്തേ നം പാതയിൽ കാപ്പാറ്റേ കർത്ത നടത്തേനേ யாவும் கண்டு நன்றியாய் சேவிப்பாயா கர்த்தர் தந்த ஆசிரியர் யாவும் கண்டு நன்றியாய் சேவிப்பாயா நானும் என் வீட்டாருமோ வென்றார் கத்தரையே சேவிப்போ நீயும் சேவிப்பாயா sevi paya niyum sevi paya niyum sevi paya